నిజామాబాద్ భారతీయ రాష్ట్ర సమితి పార్లమెంటు అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్కు టికెట్ కేటాయించనందున హర్షం ప్రకటించి బాణాసంచా కాల్చిన డిచ్పల్లి మండల కార్యకర్తలు. ఈ సందర్భంగా భారతీయ రాష్ట్ర సమితి నిజామాబాద్ జిల్లా ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు పద్మారావు మాట్లాడుతూ బాజిరెడ్డి గోవర్ధన్కు పార్లమెంటు టికెట్ కేటాయించడం పట్ల మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు, అలాగే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మాజీ బారాస డిచ్పల్లి మండల అధ్యక్షుడు సక్కర్కొండ కృష్ణ మాట్లాడుతూ, ప్రజా నాయకుడైన బాజిరెడ్డి గోవర్ధన్ గత 10 సంవత్సరాలుగా భారతీయ రాష్ట్ర సమితికి వినలేని సేవలు అందించి అన్ని గ్రామాల అభివృద్ధికి కృషి చేశాడని అన్నారు. కల్మషం లేని ప్రజల మనిషి, అన్ని వర్గాల వారిని కలుపుకుపోయి మంచి మనసున్న నాయకుడని అన్నారు. భారతీయ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ ప్రకటించడం అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తి అని అన్నారు. ఈ సందర్భంగా కేటీఆర్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు, ఎమ్మెల్సీ కవితకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను అన్నారు. బాజిరెడ్డి గోవర్ధన్ నిజామాబాద్ పార్లమెంటరీ అభ్యర్థిగా ఎన్నికలలో భారీ మెజార్టీ ఇచ్చి ప్రతి ఒక్క కార్యకర్త చిత్తశుద్ధితో పనిచేసి విజయం అందిస్తామని అన్నారు. బారాస అభ్యర్థిగా బాజిరెడ్డి గోవర్ధన్ గెలుపు కొరకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని, ప్రజలందరూ కూడా బాజిరెడ్డి గోవర్ధన్ అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ రాష్ట్ర సమితి జిల్లా బీసీ నాయకులు, డిచ్పల్లి మండల రజక సంఘం అధ్యక్షులు నల్లవెల్లి సాయన్న, మాజీ మండల అధ్యక్షుడు చక్కరకొండ కృష్ణ, ఎస్సీ సెల్ అధ్యక్షుడు వి రెడ్డి పద్మారావు, ఎస్సీ సెల్ నాయకులు విఠల్ రాథోడ్, సుధాం, ఒడ్డం నరసయ్య, మండల మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి అల్వాల బుచ్చమ్మ, మైనార్టీ నాయకులు జాకీర్, గడ్డం గంగాధర్, కాంతారావు, మాజీ సర్పంచ్ అంజయ్య, కోప్షన్ మెంబర్ నయీం తదితరులు పాల్గొన్నారు.
వాడెవ్వడు, వీడెవ్వడు? వాడెవ్వడు, వీడెవ్వడు? గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో. నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగనన్న నాయకత్వం, గోన నాయకత్వం. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
ఈరోజు డిచ్పల్లి మండల కేంద్రంలో మరి తెలంగాణ శ్రేణులు అందరం కలిసి కూడా మరి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మరి నిన్న కేసీఆర్ గారు మరి పార్లమెంటు ఎలక్షన్స్ ఉన్నాయి, ముందట ఉన్నాయి కాబట్టి మరి దాంట్లో ఎవరైతే అభ్యర్థి బాగుంటుందని చెప్పేసి మరి కేసీఆర్ గారు దూరదృష్టితో ఆలోచించి ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి బలమైన నాయకుడు, ప్రజాదరణ పొందిన నాయకుడు, మరి ప్రజల గుండెల్లో కొలువైనటువంటి నాయకుడు మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారు అని చెప్పేసి వారు సర్వే చేపించి మరి బాజిరెడ్డి గోవర్ధన్ అయితేనే నిజామాబాద్ ఎంపీ అభ్యర్థిగా బాగుంటుందని చెప్పేసి మరి వారు నిర్ణయం తీసుకొని నిన్న అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు డిచ్పల్లి మండల కేంద్రంలో మరి మా నాయకులందరం కూడా మరి హర్షధ్వానం వ్యక్తం చేస్తూ కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే గోవన్న గెలుపు కోసం కూడా మేమందరం కూడా కంకణబద్ధులమై కృషి చేసి గోవన్న గెలుపు కృషి చేస్తామని చెప్పేసి ఇక్కడ అందరం కూడా తెలియజేస్తున్నాం. మరి ఒక బీసీ సామాజిక వర్గం, బలమైన సామాజిక వర్గం నుంచి మరి మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారి అభ్యర్థిత్వాన్ని ఇచ్చినందుకు కేసీఆర్ గారికి మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వారి ఎన్నిక కృషి చేసినటువంటి కవితక్క గారికి, అలాగే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
ఈరోజు నిజామాబాద్ డిస్టిక్ డిచ్పల్లి మండలంలో మా యొక్క మాజీ ఎమ్మెల్యే ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మా ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి మా యొక్క వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ యొక్క ఆదేశాల మేరకు కవితక్క కృషి వలన ఈరోజు ఈ నిజామాబాదు ఎంపీ టికెటు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక బలమైన నాయకుడికి ఈరోజు ఎంపీ టికెట్ ఇవ్వడం వలన ఎక్కడ, ఎందుకంటే ఈ యొక్క నిజామాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి 50% మున్నూరు ఏదైతే బీసీలు అయితే ఉన్నారో ఆ బీసీలకు రేపు న్యాయం జరిగే విధంగా కేసీఆర్ గారు ఎంపిక చేయడం జరిగినది. ఎందుకంటే మొన్ననే అసెంబ్లీ ఎలక్షన్లో రెప్పపాటున కొంచెము ఇబ్బంది వలన ఓడిపోయినటువంటి మా యొక్క నాయకుడిని మరొక్కసారి రాష్ట్ర నాయకత్వం ఈరోజు గుర్తించి ఈ జిల్లాకు ఎవరైతే ఎంపీగా గెలుస్తారని ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో బలమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది బాజిరెడ్డి గోవర్ధన్ గారే అని చెప్పి ఒక నమ్మకంతో మరొకసారి ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సామాజిక వర్గాలు ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే గత మూడు నెలల లోపట్నే కాంగ్రెస్ గవర్నమెంట్ చేసినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు 6 గ్యారంటీలు ఏవైతున్నాయో ఇంతవరకు ఏవి కూడా అమలు కావడం లేదు. ఎందుకంటే మన నాయకుడు మనకు ఉంటే, బలమైన నాయకుడు అయినది మనకు ఉంటే రేపు టీఆర్ఎస్ నాయకులందరికీ కూడా మనం ఏ విధంగా అయితే ముందుకెళ్ళాలని ఒక ఆలోచన ఉంటుంది. కనుక దయచేసి ప్రతి ఒక్క టీఆర్ఎస్ యొక్క కార్యకర్త, ఎందుకంటే ఇది నా వంతు, ఇది నా యొక్క కృషి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని బాజిరెడ్డి గారికి ఓటేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే మూడు నెలల లోపట్నే ప్రజల లోపట, గ్రామాల లోపట ఎంతో నిరుత్సాహంగా ఉన్నటువంటి జనాన్ని మనం చూస్తూ ఉన్నాము. దాన్ని మనము ప్రజల లోపలికి గట్టిగా తీసుకుపోయి బాజిరెడ్డి గారిని గెలిపించే విధంగా మనం కృషి చేయవలసిన అవసరం ఎంత.
ఈరోజు మన డిచ్పల్లి నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా మన బాజిరెడ్డి గోవర్ధన్ ఎమ్మెల్యేగా మాజీ ఎమ్మెల్యే గారికి టికెట్ ఇవ్వడం మా డిచ్పల్లి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ సంతోషం ఉంది. ఆ కార్యక్రమానికి అందరం కూడా బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పనులు ప్రజలలో గుండెల్లో ఉన్నాయి. ఆ యొక్క పథకాలను చూసి మరియు మా యొక్క మున్నూరు కాపు ముద్దు బిడ్డ అయినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మా మున్నూరు కాపు సంఘం నాయకులందరికీ కూడా మన మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన బాజిరెడ్డి గోవర్ధన్కి మన కేసీఆర్ గారు టికెట్ ఇవ్వడం మా మున్నూరు కాపులు అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మరియు ప్రతి ఒక్కరు కూడా మన మున్నూరు కాపు మరియు మన కాన్స్టిట్యూషన్కి సంబంధించిన బలమైన నాయకుడికి టికెట్ ఇవ్వడం వల్ల అందరం సైనికులాగా పనిచేసి బాజిరెడ్డి గోవర్ధన్ గారిని గెలిపించుకొని పార్లమెంట్కి పంపిస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.